ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ పథకాల సమాచారం మీరు ఎప్పటికెప్పుడు తెలుసుకోవాలనుకుంటే కనుక మన వాట్సాప్, టెలిగ్రామ్ ఛానల్స్లో జాయిన్ అవ్వండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, మీ యొక్క మిత్రులకి షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి మీకు ఇంకా డబ్బులు పడలేదా? సో ఏ కారణం చేత మీకు డబ్బులు పడలేదు, దానికి సంబంధించి మనం ఈ యొక్క గ్రీవెన్స్ ఎలా రైజ్ చేయాలి అనేది మనం చూసినట్లయితే కనుక, సో రెండు లిస్టుల్లో మీ యొక్క పేరు లేదా, అంటే అర్హుల జాబితాలో పేరు లేదు, అనర్హుల జాబితాలో కూడా పేరు లేదు. అలాగే కరెంట్ బిల్ దీనికి సంబంధించి సమస్యలు ఉన్నవారు మీరు ఎలా దీన్ని రెక్టిఫై చేసుకోవాలనేది ఈ యొక్క వీడియోలో ఇప్పుడే వచ్చిన అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక, సో ఎవరికైతే ముందుగా కరెంటు బిల్లుకి సంబంధించి తల్లికి వందనం పథకంలో మీకు 300 యూనిట్ల కన్నా ఎక్కువ యూనిట్లు వచ్చినందువలన అనర్హుల జాబితాలో మీకు పేరు ఉంటే కనుక మీరు ముఖ్యంగా గమనించుకోండి. ఎందుకంటే మీకు వాస్తవంగా గడిచిన 12 నెలల్లో కూడా, అంటే ఈ యొక్క గడిచిన 12 సంవత్సరాలు, సారీ 12 నెలలు అంటే ఒక సంవత్సరంలో సరాసరి మీ ఇంట్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే ఉన్నారో ఇంట్లో మీ యొక్క మ్యాపింగ్లో వారందరి పేరు మీద ఉన్న మీటర్లు యూనిట్లు 300 కన్నా తక్కువ ఉండి మీరు అనర్హుల జాబితాలో వస్తే గనక మీరు ఆటోమేటిక్గా ఈ యొక్క వివరాలు అనేవి రానున్న 2 రోజుల్లో అప్డేట్ అయ్యి మీ పేర్లు అర్హుల లిస్టులోకి వెళ్ళడం జరుగుతుందని మనకి అధికారిక సమాచారం అయితే రావడం జరిగింది. ఓకేనా? సో ఎవరు కూడా మీరు ఆందోళనకు చెందన అవసరం లేదు. లేదు మీకు నిజంగానే ఈ యొక్క 300 యూనిట్ల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే కనుక మీరు గ్రీవెన్స్ పెట్టుకున్నా సరే ఎటువంటి ఉపయోగం ఉండదు. ఒకవేళ మీకు బై మిస్టేక్ ఇలా 300 యూనిట్లు ఎక్కువగా ఉందని మీకు అనర్హుల జాబితాలో వస్తే కనుక మీరు ఈ యొక్క కంప్లైంట్ అనేది పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆటోమేటిక్గా మనకి గవర్నమెంట్ వారే మనకి వెరిఫై చేసి ఆటోమేటిక్గా 2 డేస్లో అప్డేట్ చేసి అర్హుల జాబితాలోకి మనకి పంపించడం జరుగుతుందని చెప్పారు. ఎవరైతే నిజంగా 300 యూనిట్లు దాటలేదో, ఒకవేళ నిజంగా వస్తూ ఉంటే కనుక వారికి ఎలాంటి ఉపయోగం ఉండదు. అలాగే ఇంకొక డౌట్ ఏంటంటే కనుక చాలామంది సార్ మరి ఆధార్ ఏదైతే ఎలిజిబుల్ లిస్ట్లోని లేదు, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో కూడా పేరు లేదు అన్నవారు కూడా మీరు గ్రీవెన్స్ అనేవి రైజ్ చేయాలి. మీకు ఆల్రెడీ తెలియజేశాను. సో ఈ యొక్క గ్రీవెన్స్ ఎలా పెట్టుకోవాలని, సో ఈ యొక్క గ్రీవెన్స్ అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్అప్ చేయాలి. అయితే మీరు తల్లికి వందనానికి సంబంధించి అర్హుల జాబితాలో పేరు లేదు, అనర్హుల జాబితాలో కూడా పేరు లేకపోతే కనుక మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా మీ సచివాలయంకి వెళ్ళినా అక్కడ ఇస్తారు. అయితే డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు గ్రీవెన్స్ ఏం పెట్టాలంటే ఇక్కడ child is eligible but details not found in eligible and ineligible list అని పెట్టి వారు గ్రీవెన్స్ అయితే పెడతారు. ఆ యొక్క ఎవరైతే చైల్డ్ ఆధార్ మనకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక రెండు జాబితాల్లో పేరు లేకపోతే ఇలా మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే ఖచ్చితంగా మీకు ఈ యొక్క నగదు అనేది జూలై 5వ తారీఖున మీరు ఫైనల్ లిస్ట్లో 30వ తారీఖున చెక్ చేసుకుని అమౌంట్ అనేది తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా వీటికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో మీరు ఎవరికైతే children mother were not having rice card అంటే ఎవరికైతే రైస్ కార్డ్ లేదో, చిల్డ్రన్ కానీ మదర్ కానీ ఎవరికైనా రైస్ కార్డ్ లేకపోతే కనుక, అలాగే చిల్డ్రన్ మదర్ ఒకరే అంటే విద్యార్థి అలాగే తల్లి ఎవరైతే ఒకే హౌస్ హోల్డ్లో లేరో, అలాగే ఒకే రైస్ కార్డులో లేరో, అలాగే మనకి ఒకే ఆధార్ కార్డ్, ఓకేనా, children mother guardian having same UID ఒకే ఆధార్ కార్డుతో ఉన్నా సరే, ఒకవేళ ముగ్గురులో ఎవ్వరు కూడా హౌస్ హోల్డ్లో లేకపోయినా, ఇక కరెంట్ బిల్లుకి సంబంధించి మీకు అప్డేట్ సమాచారం ఉన్నా, ఒకవేళ ఈకేవైసీకి సంబంధించి మీకు ఎలిజిబుల్ అయి ఉండి ఈకేవైసీ సంబంధించి పూర్తి అవ్వలేదని వచ్చినా, ఇక ఫోర్ వీలర్ మీకు లేకపోయినా ఉన్నదని వచ్చినా, ఇక అలాగే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి మీకు లేదని ఉన్నది వచ్చినా సరే, ఇక అలాగే ఇన్వాలిడ్ చైల్డ్ లేదా మదర్ ఆధార్ అని వచ్చినా సరే, ఇక ల్యాండ్కి సంబంధించి మీకు లేదు అని ఉన్నది వచ్చినా సరే, ఇక మీకు మదర్ కానీ గార్డియన్ కానీ అంటే మీ తల్లి కానీ లేదా మీ యొక్క తండ్రి కానీ లేదా మీ సంరక్షకుడు కానీ మీకు ఎవరికైతే అమౌంట్ వేస్తున్నారో వారు ఇక్కడ ప్రస్తుతం మన రాష్ట్రంలో లేరు, వేరే దేశాల్లో లేదా వేరే రాష్ట్రంలో పనికైతే వెళ్ళారు. అలాంటి వారు ఉన్నా సరే, ఒకవేళ mother guardian child father death, so ఎవరైనా సరే ఒకవేళ డెత్ అయి ఉన్నా సరే, మీరు ఇలా having rice card not having rice card, ఒకవేళ మీకు రైస్ కార్డ్ లేకపోయినా సరే, పేమెంట్ మీకు ప్రాబ్లం ఉన్నా సరే, టెక్నికల్గా ఒకవేళ ఎన్పిసిఐ యాక్టివ్లో లేక పేమెంట్ పడి మరలా కట్ అయిపోయినా సరే, మీరు స్టూడెంట్ మదర్ ఎవరైనా సరే మీరు రాంగ్లీ మ్యాప్డ్ వేరే హౌస్ హోల్డ్లో మ్యాపింగ్ అయినా, ఒకవేళ మీకు ఆధార్ అథెంటికేషన్ మీకు అవ్వకపోయినా, ఒకవేళ అర్బన్ ప్రాపర్టీలో మీకు ఏమైనా సమస్య ఉన్నా, ఈ విధంగా ఈ యొక్క అన్ని సమస్యలకి సంబంధించి మీరు గ్రీవెన్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఓకేనా? సో ఇవన్నీ సమస్యలకి కూడా మీకు ఖచ్చితంగా మీకు నిజంగా అర్హత ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ యొక్క 20వ తారీఖు వరకు కూడా గ్రీవెన్సెస్ అనేవి తీసుకుంటారు. ఈ సమస్యలు మీకు స్క్రీన్ మీద ఏవైతే కనబడుతున్నాయో ఈ యొక్క సమస్యలన్నిటిపైన మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు మీకు నిజంగా అర్హత ఉంటే. లేదు అర్హత లేకుండా మీకు పెట్టుకున్నా సరే మీకు ఉపయోగం అయితే ఉండదు. చెప్పాను కదా, కరెంట్ బిల్లుకి అయితే మీకు ఒకవేళ రాంగ్లీ ఏమన్నా టెక్నికల్గా ఇష్యూ వచ్చి ఆటోమేటిక్గా మీకు 300 యూనిట్లు దాటకపోయినా అక్కడ దాటినట్టు చూపిస్తే మీకు 2 రోజుల్లో మీరేమి గ్రీవెన్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో అలాంటి వారిని ప్రభుత్వం అప్డేట్ చేసి అర్హుల జాబితాలకు పంపిస్తామని చెప్పారు. ఇక ఈ విధంగా 2 లిస్టుల్లో పేరు లేకపోయినా సరే మీరు గ్రీవెన్స్ పెట్టుకుని ఖచ్చితంగా ఈ యొక్క అర్హుల జాబితాలోకి పేరు వచ్చిందో లేదో అనేది 30వ తారీఖున అంటే 20 నుంచి 28 లోపు మీరు ఏవైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వాటిని వెరిఫై చేస్తారని చెప్పాను కదా. అలాగే 30వ తారీఖున మనకి ఫైనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు జూన్ 30వ తారీఖున. తర్వాత జూలై 5వ తారీఖున ఈ యొక్క నగదు జమ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి, ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కరెంటు బిల్లు అయితే మాకు చెప్పాను కదా, ఎవరికైతే 300 యూనిట్లు దాటలేదో, దాటకుండా ఇక్కడ వచ్చిందని చూపిస్తే కనుక మీకు ఆటోమేటిక్గానే తీసుకుంటారు. ఓకేనా? సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మీకు మన ఛానల్లో రెగ్యులర్గా అందిస్తూ ఉంటాను. దీనికోసం మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీరు పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చాలామంది డౌట్స్ అడుగుతూ ఉన్నారు, సార్ ఇలాగా ఈ యొక్క ఏదైతే తల్లికి వందనం ఇద్దరుండి ఒకరికే పడింది అని చెప్పి అడుగుతున్నారు. సో అలాంటి వారందరూ కూడా మీరు అలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు, మీరు ఎలాంటి గ్రీవెన్స్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో ఒక 2-3 రోజుల్లో ఖచ్చితంగా పడిపోతాయి. ఓకేనా? సో ఎందుకంటే మనకి ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు దగ్గరగా 12 మంది ఉన్న వరకు కూడా పడినట్లు మనకి వార్తలు అయితే హల్చల్ చేస్తూ ఉన్నాయి. కానీ అది ఎంతవరకు నిజమా కాదన్నది మనకి తెలియదు. కానీ అయితే మనకి మీకు ఇద్దరు పిల్లలుండి ఒకరికే అమౌంట్ పడినా సరే మీకు 2-3 రోజుల్లో మిగతా వారికి కూడా పడిపోతుంది. ఓకేనా? సో మీరు అలాంటి వారు ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు ఇద్దరు పేర్లు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా, ఉంటే మీకు పడిపోతాయి. ఒకవేళ వారు వేరే ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక టెక్నికల్గా అవి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇద్దరిది ఎలిజిబుల్ అని చూపించి ఇద్దరి ఖాతాకి అంటే అమౌంట్ జమ చేయబడతాయి అని వస్తే కనుక మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీకు ఆటోమేటిక్గానే ఈ యొక్క అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ఓకేనా? ఇక అదేవిధంగా మనకి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి లింక్ దొరకకపోతే కనుక వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. సో మీరు పేమెంట్ స్టేటస్ అనేది చాలా సింపుల్గా చెక్ చేసుకోవచ్చు. స్కీమ్ దగ్గర ఇక్కడ తల్లికి వందనం సెలెక్ట్ చేసుకుంటారు. సో అలాగే ఇయర్ దగ్గర 2025-26 సెలెక్ట్ చేసుకుంటారు. మీ యొక్క ఆధార్ నెంబర్, మీ యొక్క ఇక్కడ ఏదైతే క్యాప్చా ఇచ్చారో ఆ captcha as it is enter చేస్తే కనుక మీకు ఇక్కడ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ ఓటీపీ ద్వారా ఇక్కడ application number, application date, application status దగ్గర చూపించేస్తుంది మీరు ఎలిజిబుల్లా కాదా అనేది. అక్కడ ఎలిజిబుల్ దగ్గర ఒకవేళ ఎలిజిబుల్ కాకపోతే రిమార్క్స్ ఉంటాయి. ఆ రిమార్క్స్ సంబంధించి ఏమున్నాయో అది మీకు చూపించాను కదా, దానికి సంబంధించిన సమస్య ఏదైతే ఉందో అది టిక్ చేసుకుని ఇక్కడ గ్రీవెన్స్ సబ్మిట్ చేయాలి. మీరు 20వ తారీఖు లోపు గ్రీవెన్స్ సబ్మిట్ చేయకపోతే మీకు అమౌంట్ అనేది క్రెడిట్ కాదు. ఓకేనా? మీకు ఏమైనా సమస్య ఉంటే, సమస్య లేకపోతే నో ప్రాబ్లం. సో ఇక అదేవిధంగా మనకి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్లో రెగ్యులర్గా అందిస్తూ ఉంటాను. అయితే దీనికోసం మీరు చేయాల్సింది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Have a nice day.